చెప్పొచ్చు చెప్పకూడదు మాట చెప్తాను మీరు ఏమంటారు అనుకోండి ఏమంటారు అనుకోండి నేను లెక్క స్టైలేవు చంద్రబాబు గారు ఫ్యాక్షన్ ఇస్తున్నారు మనిషి నాలుగేళ్ళ రూపాయలు మూడు రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు పోయి చేసుకొని తప్పుడు పోయి చేసుకొని మూడు లక్షల ఇరవై వేల మందికి దొంగ ఫ్యాన్షన్ తీసుకుంటున్నారు మూడు లక్షల ఇరవై వేల మంది రాష్ట్రంలో దొంగ ఫెన్షన్ తీసుకున్నారు రిపోర్ట్ ఇది దీనికి ఎంత ఖర్చు అవుతుంది కాబట్టి తెలుసా గప్పులు చెప్తారు కదా కానీ మీ నాయకులు కాబట్టి తెలుసా మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ నాలుగు వేలు నెలకి అయిపోతుంది నెలకి నెలకి ఈ తప్పుడు ఫ్యాక్షన్ తీసుకున్న వాడికి దొంగ ఫ్యాషన్ అంట దొంగ ఫ్యాక్షన్ అంటే దొంగ ఎనభై ఉంటాయా వారికి నెలకి నూట ఇరవై కోట్లు ఇస్తున్నారు ఈ తొందర నెలకి మరి సంవత్సరానికి ఎంత ఏంది పద్నాలుగు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఐదు సంవత్సరానికి ఎంత ఏంది ఐదు సంవత్సరం ప్రభుత్వం ఇవ్వాలి కదా ఒక ఐదు సంవత్సరాలు ఇచ్చేది అది ఏడు వేల రెండు వందలు ఆడవారానికి ప్రాజెక్టు మూడు ప్రాజెక్టులు కట్టచ్చు ఏమండి ఇది ఇంత డబ్బా అండి ఏడు వేల రెండు వందల కోట్లు అండి ఏడు వందల కోట్లు కాదు ఎంతవరకు న్యాయం అంటారు తీసేస్తే ఓట్లు ఏమంటే తీసుకోండి దొంగలు కూడా ఇచ్చేస్తారండి కదా అరుణ ఇవ్వండి కాదట్ట ఇంకో పది మందికి ఇవ్వండి మా కూడా చెప్పాను నేను తప్పు అండి అండి చూద్దాం అంటే చూస్తారండి ఇంత డబ్బు ఎడతీ డబ్బు దాని బదులు రోడ్లు వేసుకోవచ్చు కారాలు పడుకోవచ్చు రిజర్వాయర్ కట్టుకోవచ్చు తాడవాలంటే తాండవాలంటే రిజర్వాయర్ మూడు కట్టలు ఈ డబ్బుతో सारे कानून तो आलस भी चलना था, आलस हो भी जाता है। इनका इतने सोम